నమస్తే. మనము విద్యారణ్య స్వామి వారు రాసినటువంటి వేదాంత పంచదశ శ్రవణం చేస్తూ ఉన్నాము. ఆ తర్వాత చెప్పుకున్నాం కదా, ఆ మహానుభావుడు సత్యచిత్ ఆనందం, సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ, ఆ తర్వాత అహం బ్రహ్మాస్మి, అయమాత్మ బ్రహ్మ, తర్వాత తత్వమసి, ఇట్లా అన్ని మహావాక్యాలు జోడిస్తూ ఆయన అర్థం చేసుకొని ఆయన అనుభవానికి తెచ్చుకొని ఆయన చెప్పింది ఏంటంటే అన్ని ఉపనిషత్తుల సారం గ్రహించి సత్ చిత్ ఆనందం ఈ 3 టాపిక్స్ మీద ఆయన రాశాడు. సత్ ఏంటి? ఉండడం. ఏం ఉండడం అంటే ఏంటి? సృష్టి మొత్తం ఉండడం అంటే ఉన్నది అంటే ఉన్నది అంటే ఎలా ఉంది, ఎట్లా ఉంది అని రిఫరెన్స్ వస్తుంది. ఉండడం అనేది ఉన్నది, అది తెలియడం ఎవరికి తెలుస్తుంది? మన జ్ఞానానికి తెలుస్తుంది. ఈ రెండు ఒకటేనటువంటి విషయాన్ని నీకు అవగాహనకు వస్తే వచ్చేదంతా ఆనందమే. ఎందుకంటే ఇంకా భేదం లేదు కదా, ఇంకొకటి లేదు కదా, ఇంకేదో కావాలని లేదు కదా, ఏదో పోతుందని లేదు కదా, చచ్చిపోతామని లేదు కదా. అంటే ఏంటి? అటువంటి స్థితి వస్తుంది అనేటువంటి దానికి చెప్తూ ఆ పుస్తకం రాశాడు. దాన్ని ఆయన 3 టాపిక్స్గా 3 చాప్టర్స్ చెప్పాడు, 15 టాపిక్స్ రాశారు. ఆ 3 చాప్టర్స్ ఏంటి? ఫస్ట్ది వచ్చి వివేక పంచకం అన్నాడు. పంచదశి అనే పుస్తకంలో ఫస్ట్ టాపిక్ వచ్చి వివేక పంచకం, జ్ఞాన పంచకం, మూడోది వచ్చేమో ఆనంద పంచకం అన్నాడు. ఆ జ్ఞాన పంచకాన్ని దీప పంచకం అని కూడా అంటారు. అంటే ఏంటి? సత్ అంటే ఏంటి? ఉన్నది, నీ ఆ తత్వాన్ని నీ వివేకంతో కనుక్కో. ఆ సత్యం ఏంటి అంటే పంచభూతాలు ఉన్నాయి అంటే ఉన్నట్టుగా నీకు కనపడుతున్నవి, పంచకోశాలు ఉన్నాయి, నువ్వు కూడా జీవత్వం ఉంది, నీకు అర్థమవుతుందని నీకు కనపడుతున్నది. తర్వాత ఇదంతా ఏదో సృష్టి జరిగింది అన్నట్టు, ఏదో ఎవరో చేశారన్నట్టుగా అనిపిస్తున్నది, అది ద్వైత వివేకం. అలా కాకుండా మహావాక్య వివేకం అంటే ఉన్నదంతా ఒకటని ఆల్రెడీ ఉపనిషత్తుల్లో మహా ఋషులు మహానుభావులు వాళ్ళంతా దర్శించి చెప్పడం జరిగింది అని ఫస్ట్ టాపిక్ చెప్పి, రెండోది వచ్చేంటి? దీప పంచకం అన్నాడు. నీ జ్ఞానాన్ని ఉపయోగించి నువ్వు విషయాన్ని కనుక్కో. ఏం కనుక్కుంటావు అక్కడ? ఫస్ట్ టాపిక్ వచ్చి చిత్రదీప ప్రకరణం, తృప్తి దీప ప్రకరణం, తర్వాత కూటస్థ దీప ప్రకరణం, ధ్యాన దీపం, నాటక దీపం అని అందులో 5 రాశారు. ఇదంతా ఏమీ లేదు, ఒక మహాకారుడు, ఒక పెద్ద మహారచయిత రచయించినటువంటి వ్యవహారం తప్ప విషయం ఏమీ లేదు. ఇదంతా ఒక నాటకం. ఈ నాటకం అంతా కూడా పైన ఉన్నటువంటి ఒక దీపం పరిశీలిస్తోంది. ఆ దీపం అనేది అది మాట్లాడదు, చూడదు, ఏం చేయదు, అది జ్ఞానం, అది అన్ని చోట్ల వ్యాపించి ఉన్నది, అన్నీ అందులోనే ఉన్నాయి కానీ అది ఎందులోనూ లేదు. ఈ విషయం నువ్వు కూడా అలా అవగాహన చేసుకొని ఆ రకంగా కనుక ఉన్నావు అంటే ఇదంతా కూడా విచిత్రమైనటువంటి ఈ ప్రపంచమంతా ఒక నాటకంగా కనిపించి సాక్షితత్వంలో హాయిగా ఉండడం జరుగుతుంది అనే పాయింట్ మీద చెప్పున్నారు. ఇప్పుడు మాట్లాడుకుంటున్నది ఏంటి? ఆనంద పంచకం. ఆనంద పంచకంలో ఆల్రెడీ మా బ్రహ్మానందం అయిపోయింది. ఇప్పుడు ఆత్మ గురించి చెప్తున్నాడు. ఆత్మ అంటే ఏం లేదు, ఇదంతా మన జీవితానికి సంబంధించినది తప్ప ఇంకొకటి లేదు. ఆధ్యాత్మికత అంటే కూడా ఏమీ లేదు. మనల్ని మనం ఇదంతా ఏమీ లేదు, ఉన్నదంతా ఒకటే, ఆ ఒకటి నా వల్లనే ఉంది, నా దృష్టి మారితే అన్నీ మారిపోతాయి అనేటువంటి గ్రహం గనక విషయం గనక గ్రహిస్తే సాక్షితత్వంలాగా ఉంటుంది. సాక్షి అంటే మళ్ళీ ఏం లేదు, ఉండడం అనేటువంటి పరమాత్మ తత్వం కనుక్కున్నది ఎవరైతే ఉన్నదో వాళ్ళు సాక్షి. అంటే అది నిరాకారమే, అది నిరాకారమే, ఉన్నదంతా జ్ఞానం తప్ప ఇంకొకటి లేదు. దీన్ని అడ్డపరుస్తున్నవి ఏవేంటి అంటే మనం ఇస్తున్నటువంటి ముఖ్యం, మనం ఏవి కొన్ని విషయాలు ముఖ్యము అని వేటికైతే ప్రిఫరెన్స్ ఇస్తున్నామో అవి మనని ఆటంకపరుస్తున్నాయి అంటాడు. వేటికి మనం ప్రిఫరెన్స్ ఇస్తున్నాము, వేటికి ప్రిఫరెన్స్ ఇస్తున్నాము అంటే ఆయన చాలా ఆత్మ అంటే ఏం లేదు, జ్ఞానం. దేహాత్మ అన్నాడు, కర్తృత్వాత్మ అన్నాడు, ప్రాణాత్మ అన్నాడు, ఇంద్రియాత్మ అన్నాడు, తర్వాత మిథ్యాత్మ అన్నాడు, తర్వాత గౌణాత్మ అన్నాడు, తర్వాత ముఖ్యాత్మ అన్నాడు, తర్వాత ప్రత్యేగాత్మ, తర్వాత పరమాత్మ, అన్నీ ఒకటే. అల్టిమేట్ ఏంది? జ్ఞానం అనేది నిరాకారం. కాకపోతే ఏంది, ఈ నిరాకార జ్ఞానాన్ని మనం నిరాకారం అనుకోవడల్లా, మన కంటికి కనపడుతున్నదే అనుకుంటున్నాం. ఏంటి ఆ కంటికి కనపడుతున్నది? మన మిథ్యాత్మ అంటే మన దేహాత్మ. ఈ దేహాత్మ తర్వాత ఇంకోటి ఏమంటున్నాడు, కర్తృత్వాత్మ అంటాడు. ఈ దేహాత్మ అంటే మన శరీరం అయితే అన్నమయ కోసం అయితే, కర్తృత్వాత్మ అయితే మళ్ళీ ఆనందమయ కోసం. అక్కడ కూడా మళ్ళీ ఇంకొక స్వర్గం ఉంది, మళ్ళీ జన్మ ఉంది. ఇక్కడంతా నువ్వు పుణ్యాలు చేసుకొని ధర్మాలు పాటిస్తే మళ్ళీ మంచి జన్మ వస్తుంది, లేదంటే నువ్వు స్వర్గానికి వెళ్ళిపోతావని చెప్పి ఇవన్నీ కూడా ఒక నమ్మకం పెట్టుకొని అది వాటి కోసం ఏదో పాకులాడి చేస్తున్నావు. అసలు విషయాన్ని నువ్వు ముందు గ్రహించు అనే దాని గురించి చెప్తూ ఏం చెప్తాడు ఇప్పుడు మిథ్యాత్మ సంగతి ఏమంటాడు? ఇప్పుడు మనుషులు ఎంతసేపటికి ఏమంటారు, గౌణాత్మ అంటే ప్రపంచం. ఈ ప్రపంచంలో నాకు చాలా అత్యుత్తమైనటువంటి ఇష్టమైంది, నాకు డబ్బు ఇష్టం, ద్రవ్యం ఇష్టం, విత్తం ఇష్టం. తర్వాత ఎవరికి ఏమి ఇష్టం, ఈ దాచిపెట్టిన ద్రవ్యాన్నంతా నేను ఎవరికి ఇవ్వడం ఇష్టం, నా పిల్లలకి ఇవ్వడం ఇష్టం. పిల్లలు అంటే పుత్రులను రన్నాడు అనుకోండి, ఇప్పుడు మనం ఈ యుగంలో పిల్లలు అనుకోవచ్చు, పిల్లలకి ఇవ్వడం ఇష్టం. ఆ తర్వాత ఈ ఈ ఈ ఈ విత్తం ద్రవ్యం ఇవ్వడం కోసం ప్రపంచమే సత్యం అనుకొని దానికోసం ఎంత కృషి చేస్తారో మనకు తెలుసు. కనీసం పాపం వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా పట్టించుకోరు, టయానికి తినరు. ప్రపంచం ప్రపంచం ప్రపంచం. ఏంటి ప్రపంచం? సంపాదన. ఎందుకు సంపాదిస్తున్నారో ఎవరికి తెలియదు. పరిగెత్తి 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 ఏదో చేసి హెల్త్ కూడా పాడు చేసుకొని పరిగెత్తే వాళ్ళని గౌణాత్మ అన్నాడు. అంటే ఏంటి, పాపం వాళ్ళకి ప్రపంచం తప్ప ఇంకోటి ఏం తెలియదు. ఈ ప్రపంచాన్ని ఏదో ఉద్ధరించాలి, ప్రపంచంలో నేను పేరు తెచ్చుకోవాలి. అండ్ ప్రపంచం అంటే మళ్ళీ మన పిల్ల గొర్రె మేక భార్య భర్తలు అందరూ వచ్చేస్తారు, వీళ్ళకంతా నేనేదేదో చెయ్యాలి అనే దానికోసం పరిగెడతారు. తర్వాత ఏంటి మిథ్యాత్మ. ఈ మిథ్యాత్మకు అంతసేపటికి ఏంది, తనని తను చూసుకోవటం ఉంటుంది. అంటే కొంచెం తన ఆరోగ్యమనో తన శరీరమనో దాని మీద కొంచెం ఫోకస్ పెడుతుంటుంది. తర్వాత ఇంకోటి ఏంటి, లోపల ఉన్నది ఈ రెండు కానిది ఒకటి ఉంది ముఖ్యాత్మ. ఇప్పుడు ఈ రెండు ఎంతసేపటికి ఇవే చూసుకుంటున్నాయి కదా. ఇప్పుడు మరి ముఖ్యాత్మ గురించి ఆలోచించేంత టైం ఎవరికి ఉంది? ముఖ్యాత్మ. దానికి శంకరాచార్య ఏం చెప్తాడు పాపం, ఆ బాల్యంలో ఆటలు, యవ్వనంలో తరుణి, తరుణి అన్నా మగవాళ్ళన్నా వాటెవర్ it maybe ఉంటుంది. ముసలితనంలో ఏముంటుంది, వృద్ధాప్యంలో ఎప్పుడు చింత, నా మనవాళ్ళు ఏమవుతారో, నా మనవరాళ్ళు ఏమవుతారో, నా ఆస్తులు ఏమవుతాయో, నా ఆరోగ్యం అయిపోతుందో అనేటువంటి చింత. ఈ మూడు చింతలు పెట్టుకున్నటువంటి ఈ మిథ్యాత్మ గౌణాత్మ ఏమన్నా పరమాత్మ తత్వాన్ని గురించో భగవతత్వాన్ని గురించో ఆలోచన చేస్తుందా? చేయకపోని. దానికి ఆయన ఏమంటాడు, ఎవరికి కావాల్సింది వాళ్ళని చేసుకొని దాన్ని వాళ్ళని మనం ఎలా కనుక్కుంటాము, వాళ్ళ వాళ్ళ లక్షణాలను బట్టి కనుక్కుంటాము, వాళ్ళు చేసే పనులను బట్టి కనుక్కుంటాం, అంతే కదా. ఇప్పుడు వీడు ఎప్పుడన్నా నువ్వు ఫోన్ చేయవన్నాడు, నాకు టైం లేదు, నేను బిజీ, నేను బిజీ. ఏంటి ఏం బిజీ, ఏం చేస్తున్నారు?
అని ఒక్కసారి వాళ్ళని వాళ్ళు లోపలికి వెళ్ళి ఆలోచన చేస్తే ఈ పై పైన నేను బిజీ అనుకున్నవన్నీ కూడా అనవసరపు విషయాలని అర్థమవుతుంది. అంటే 90 ముందు నుంచి చెప్తూ వస్తున్నారు, 99 అనవసరమైన విషయాలే. వాటికి ఏదో ఇందులో ఇంకొక పదం వాడాడు ఆయన, శేష అని పదం వాడాడు. శేష శేషి అన్నాడు. శేష వస్త్రం అని పరమ వెంకటేశ్వర స్వామికి ఇస్తున్నారు అంటే ఇస్తారు. అంటే ఒకటే ఒకటి అన్నమాట అది. శేషాలన్నీ అన్నీ బోలెడు 99. ఈ 99 అన్నీ తగిలించుకొని ఇవే సత్యం అంటూ తిరుగుతున్నాము, ఉన్నది ముఖ్యాత్మ అంటాడు. తర్వాత ఇంకా వీళ్ళ యొక్క ఈ మేధా సంపత్తి చెప్తుంటే కళ్ళనీళ్ళు వచ్చేస్తాయి. వాళ్ళు ఏం చెప్తారు, అంతకుముందు ఏం చెప్పారు, పురుషార్థాలు 4 అని చెప్పారు. ఏంటి? అర్థం, కామం, ధర్మం, మోక్షం అన్నాడు. అర్థం కామం వచ్చి ఈ జీవితం ఉన్నంతకాలం వాడికి పరుగులు పెడుతూ ఉండేది. మోక్షం ధర్మం ఏంటి, మళ్ళీ జన్మ వస్తే వాటి కోసం చేస్తామనుకుండేది మోక్షం ధర్మం. ఈ 4 పురుషార్థాలను దాటి స్టిల్ ఇప్పటికి కూడా ఎవరు ఏం చెప్పాల. అంటే కొన్ని వేల సంవత్సరాల నాడే జీవుడుకున్నది ఈ 4 అనే చెప్తున్నాడు. జీవుడు అంటే మనం, మన మనుషులకి. ఇప్పుడు ఈయనేం చెప్పాడు, ఇప్పుడు ఇక్కడున్నది కూడా మీ మిథ్యాత్మక కానీ గౌణాత్మక కానీ ఉన్నవి ఇక్కడ 4. ఒకటేంటి, నాకు చాలా ముఖ్యం అని దానికోసం నువ్వు ప్రిఫరెన్స్ ఇచ్చుకుంటూ ఉంటావు అంతే కదా. ఒక్కొక్కసారి అంటే ప్రయారిటీస్ అన్నీ మారిపోతూ ఉంటాయి. చిన్నతనంలో ఆటలు పిచ్చి అయితే, తర్వాత ఫ్రెండ్స్ పిచ్చి అయితే, తర్వాత వచ్చిన తర్వాత డబ్బు పిచ్చి అయితే, తర్వాత సంసారం పిచ్చి అయితే, ఇంకో కొంతనాళ్ళు అయిపోయిన తర్వాత పేరు పిచ్చి. అంటే ఏంటి, ఎప్పుడు ఏదో ఒక ఘర్షణ, ఘర్షణ లేని వాళ్ళు లేరు కదా. అంటే ఏంటి, నీకు ఇష్టమైనవన్నీ తీసేసుకుంటావు, ఇష్టం లేనివన్నీ తోసేస్తూ ఉంటావు. దానికి నువ్వు విలువ ఇవ్వకపోతే, ఇప్పుడు రోడ్ల మీద పల్లెటూరులోనే ఇక్కడ డైమండ్ దొరికిందనుకోండి, దాని విలువ వాళ్ళకి తెలియదు అనుకోండి, కొన్ని వేల కోట్లు ఉండొచ్చు, దాని కాలుతో తోసేసి వెళ్ళిపోతారు. అంటే నువ్వు మనసులో దేనికి విలువిస్తావో అదే నీ ముందుంటుంది అంటాడు. విలువ కానివన్నీ ఏం చేస్తావు, నిన్ను కొంచెం ఇబ్బంది పెట్టలేదనుకో ఉపేక్షగా ఉంటావు. కానీ నిన్ను బాగా ఇబ్బంది పెడుతుంది అనుకో, అంటే ఒక పాము ఒక తేలో ఏదో వచ్చిందనుకో ఏం చేస్తావు, ఉపేక్షగా ఏమి ఉండవు, కానీ చంపాలని ప్రయత్నం చేస్తావు. అది ద్వేషం. అంటే ఏంటి, ఈ 4 స్థితులు కానివేవి మానవ జన్మలో లేవు అంటాడు అంతే కదా. నేను అనేది నేను ముఖ్యం, నేను ముఖ్యం అంటే ఎవరు, నాది కాదు, నా శరీరం కాదు, నేను, నా జ్ఞానం, నా ఆనందం, ఇవి ముఖ్యం అనేది నేను. రెండోది వచ్చేమో నేను శరీరం చుట్టూ తయారు చేసుకున్నటువంటి ఇష్టాయిష్టాలు నాది. ఆ తర్వాత ద్వేషము, ఆ తర్వాత మనకిష్టం లేనివన్నీ తోసేయడం. ఇంతే ఉంది మానవ జన్మ. ఏ జన్మన్నా తీసుకోండి మీరు, ఇంతకంటే ఏమైనా ఉన్నాయా? ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఫస్ట్లో మనకు చాలా గొప్పగా ఉన్న విషయాలేమో ఇప్పుడు మనకు చాలా గొప్పగా కనిపించడంలా, ఇప్పుడు కొన్ని గొప్పగా కనిపిస్తున్నాయి. అందుకని ఆయన ఏమంటాడు, ఎప్పుడు చూసుకుని ఈ జన్మలో ఇంతకంటే విషయం లేదు. ఏమేమి ఉన్నాయి, ఫస్ట్లో అవి పెళ్ళో, పిల్లలు పుట్టిన తర్వాత ఏదో వాళ్ళని చదివించాము, చదివించిన తర్వాత ఏదో పెళ్ళిళ్ళు చేయాలి, మళ్ళీ వాళ్ళకి పిల్లలు. అంటే ఏంటి, అల్టిమేట్గా ఎప్పుడు కూడా ఈ సైకిల్ ఏంటి, ఒక కష్టం సుఖం కష్టం సుఖం చుట్టాల చుట్టూనే తిరుగుతుంది, అంతకంటే ఏమున్నదా? మరి ఇటువంటి పరిస్థితుల్లో మనం కూడా ఉండం కదా. ఇట్లాంటి స్థితిలో మనం ఏం చేయగలగాలి అంటే ఏంటి, ఇంతకంటే గొప్ప విషయాన్ని మనం పట్టుకోవాలి అంటాడు. ఏంటో గొప్ప విషయం, భగవత్తత్వం అంటాడు. భగవత్తత్వం అంటే మళ్ళీ ఎట్లా చేస్తాడు, దానికి ఏం చెప్తాడు, నువ్వు ఇప్పుడు మిథ్యాత్మక చెయ్యాలి, శరీరాన్ని కష్టపెట్టాలి, గౌణాత్మక చెయ్యాలి, శరీరాన్ని కష్టపెట్టాలి. ముఖ్యాత్మక నువ్వేమన్నా కష్టపెట్టాలా శరీరాన్ని? నువ్వేమన్నా సంపాదించేవరకైనా ఇవ్వాలా? ఏమి ఇయ్యక్కర్లా. ఇవ్వాల్సిందేంటి? నీ మనసు ఇవ్వు చాలు. మనసు ఇవ్వడం అంటే ఏంటి? భగవతత్వానికి సంబంధించినటువంటి విషయాలను విను, విన్న తర్వాత దాన్ని మననం చెయ్యి, మననం చేసిన తర్వాత దాన్ని అబ్జర్వ్ చేసుకో, నిధిధ్యాస, తర్వాత సాక్షాత్కారం నీకు తెలుస్తుంది. సాక్షాత్కారం అంటే మళ్ళీ ఏమీ లేదు, ఉండడం అనేది ఉన్నది. ఆ ఉండడం ఎవరికి తెలుస్తోంది? నా జ్ఞానానికి తెలుస్తోంది, అంతే కదా. ఇప్పుడు నేను అంటే చూస్తున్నాను, అంటే నేను ఆలోచిస్తున్నాను అంటాను. ఆ నేనెవరు? లోపల ఉన్నటువంటి నా జ్ఞానం. అంటే ఆలోచన వేరు, నా శరీరం వేరు, నా ప్రాణం వేరు, నేను తగిలించుకున్న ఆస్తులు అంతస్తులు మనుషులు వేరు. ఇవన్నీ కాని ఎటువంటి నేను ఒకటి ఉన్నది, నా జ్ఞానం. అంటే ఇటు భగవతత్వాన్ని గమనిస్తున్నది ఈ నా జ్ఞానమే, ఇటు నా శరీరానికి సంబంధించినవి చూసి చుట్టూ ఉన్న మనుషుల్ని ఈ వ్యవహారాలను గమనిస్తున్నది నా జ్ఞానమే. అంటే ఏమంటాడు, ఎప్పుడైతే నువ్వు శ్రవణం మననం నిధిధ్యాస ఇవన్నీ పర్ఫెక్ట్గా చేసిన తర్వాత నువ్వు ఏ స్థితికి వచ్చేస్తావు? సాక్షితత్వానికి వస్తావు. అంటే సాక్షితత్వం అంటే ఏం లేదు, ఇదంతా ఒక నడుస్తోంది, ఓకే, నడవాల్సిన పనులన్నీ నేనేం చేయడం లేదు, ఈ శరీరం ద్వారా జరిగిపోతున్నాయి, కానీ నేను గమనిస్తున్నాను, నాకు తెలుస్తుంది. నేను అంటే మళ్ళీ ఎవరు? నా మనసుకు కాదు. మళ్ళీ నా మనసుకు తెలిసిందంటే ఇది నాకు నా పాప ఇష్టం, నాకు మళ్ళీ నా కొడుకు ఇష్టం, మళ్ళీ నా ఆస్తులు ఇష్టం అని వస్తుంది. అంటే నాది అంటే మిథ్యాత్మక కాదు, నేను ఉన్నటువంటి నా జ్ఞానం. నేను ఉన్నటువంటి నా జ్ఞానం తెలుస్తుందంటే ఓహో ఇవన్నీ కూడా పెరిషబుల్లే తెలిసిపోతుంది, ఒక నాటకంలో పాత్రలాగా నడుస్తున్నాయి అనేటువంటి స్థితిలో మనం ఉన్నప్పుడు దాన్ని అంటే ఉపేక్షగా చూస్తూ, ఉపేక్ష అంటే ఏంటి? ఉదాసీనం. ఆధ్యాత్మికంలో ఉపనిషత్తులో చెప్పిన వండర్ఫుల్ వర్డ్ ఏంటంటే ఇండిఫరెంట్ అన్నాడు. ఉపేక్ష, ఉదాసీనత అంటే నాకు సంబంధించింది కాదు, కానీ మరి నువ్వు చేయటం లేదా, 100% శరీరం ద్వారా అయిపోతుంది, కానీ లోపల అటువంటివన్నీ ఘర్షణలు ఏమీ జరగడంలే. అది సాక్షితత్వం. అంత మంచి సాక్షితత్వానికి రావాలి అంటే నువ్వు చేయాల్సిందేంటి? ఏమి చెయ్యక్కర్లా. ఇప్పటివరకు ఇది సత్యం, ఇది సత్యం అని దీన్ని గట్టిగా పట్టుకున్నావు, నువ్వు నమ్మావు, ప్రపంచాన్ని నమ్మావు, నీ శరీరాన్ని నమ్మావు, నీ పేరు ప్రతిష్టలు నమ్మావు, నీ డబ్బుని నమ్మావు, నీ సుఖాన్ని నమ్మావు. ఇప్పుడు నువ్వు చేయాల్సింది ఏంటంటే దీన్ని ఎలా అయితే నమ్మావో ఆ భగవతత్వాన్ని, ఆ పరమాత్మతత్వాన్ని, ఆ ఆలోచనని, బ్రహ్మాకార వృత్తి ఆలోచన అది నమ్మి చివరికి అంతా ఏమీ లేదు, ఉన్నదంతా ఏంటి? ఉండడం, నాకు తెలియడం, జరగడం, ఇదంతా కూడా ప్రాసెస్లో అయిపోతున్నది. నేను సాక్షిని, నేను జ్ఞానాన్ని, నేను నిరాకారం, నేను నిశ్చలం, నేను సర్వత్రా వ్యాపించున్నాను. నేను సర్వత్రా వ్యాపించున్నప్పుడు నేను శరీరం వరకే ఉన్నానా? లేను. ఆకాశంలాగా దానికి చెప్తారు భూతాకాశం, చిత్తాకాశం, చిదాకాశం. భూతాకాశం అంటే ఒక లిమిటెడ్ ఏరియా, ఒక ఫ్యాను, ఒక మనిషి, ఒక శరీరం, ఒక పదార్థం, ఒక పదార్థంలాగా వ్యక్తం అవడం. చిత్తాకాశం ఆలోచనలు ఎక్స్పాన్షన్ అయిపోయినాయి. చిత్తాకాలం ఈ చిన్న భూతాన్ని పట్టుకొని లేవు, ఇంకా బియాండ్ ఆలోచనలో ఉంది. చిదాకాశం, చిదాకాశం అంటే ఆకాశం, ఏమీ లేదు, ఎంటీ.
ఆ చిదాకాశ తత్వంలో ఉండి సాక్షిలాగా చూస్తూ ఇదంతా చూస్తున్నప్పుడు నీకేమనిపిస్తుంది? ప్రతి సెకను, ప్రతి moment full of life, full of enjoyment. ఎందుకు ఇదంతా ఏముంది, టెంపరీనే. చెప్పాడు కదా, పరమాత్మతత్వం అనేది ప్రజెంట్లో తప్ప ఫ్యూచర్లో లేదు, పాస్ట్లో లేదు. జరిగిపోయిన విషయాలు ఎవరు మార్చలేరు, ఏం తెలియదు, ఎవరు చేంజ్ చేయలేరు. అవన్నీ నీకు వచ్చిన అనుభవాలు. అనుభవాల్లో నువ్వు నేర్చుకుంటే ప్రస్తుతం ఉన్న జీవితం ఆ వండర్ఫుల్. ఇంకా నేర్చుకోలేదు, ఇంకా మళ్ళీ ఇప్పుడు కొడుకో తిడతాడు, మళ్ళీ కాసేపు అయిన తర్వాత మనవరాలు వచ్చి తిడుతుంది. అంటే ఎప్పటికీ ఇవన్నీ జరుగుతున్నాయి. తర్వాత ఈ ఆస్తి సంపాదిస్తావు, అది ఎవరు తీసుకెళ్తుంటారు, మళ్ళీ ఎవరికో ఇస్తున్నారని బాధపడుతూ ఉంటావు, ఈ ఘర్షణలోనే ఉంటావు. ఇవన్నీ ఉండని ఉంటాయి, ఉండని ఉండకపోని ఇవన్నీ లేదు. నీలో నువ్వు ఉండగలిగి ఎంజాయ్ చేయటమే ఆనందం, అదే ఆత్మానందం అంటాడు. చూద్దాం రేపు ఇంకా ఏమి ఎట్లా ఈ టాపిక్ను ముగిస్తాడో నాకు తెలియదు. ఆయన చెప్పింది ఏంటంటే దేనికి విలువ ఇవ్వాలి, దేనికి విలువ ఇవ్వకూడదు అనేది నువ్వు విచక్షణ ఉపయోగించు. ఎట్లా ఉపయోగిస్తావు, నీకు ఏం కావాలి అప్పుడు? నీకు అభ్యాసం ఉండాలి, వైరాగ్యం ఉండాలి. అభ్యాసం దేని మీద ఉండాలి? ఇప్పటిదాకా శరీరం మీద పెట్టుకున్న అభ్యాసం ఇప్పుడు భగవతత్వం మీద పెట్టుకోవాలి. ఎప్పుడైతే పెట్టుకుంటావో వైరాగ్యం వస్తుంది. వైరాగ్యం అంటే ఇవన్నీ వదిలిపోమ్మను. అసలు సన్యాసాశ్రమం గురించి కూడా చాలా క్రిటిసైజ్ చేస్తాడు ఈ పుస్తకంలో. అదంతా కూడా మానసిక సన్యాసం ఉండాలి కానీ శారీరక సన్యాసం కాదు. వీళ్ళకి అసలు మానసిక సన్యాసం ఉన్న వాళ్ళు ఎవరు లేరు అంటాడు. ఇంకా చెప్పాలంటే చెప్పాడు కదా, 100% స్వార్థపరులేనని చెప్పాడు కదా. ఎక్కడో స్వర్గం ఉంది, ఎక్కడో నరకం ఉంది, ఇదంతా కూడా ఫూలిష్నెస్, అది కూడా ఏం లేదు. నువ్వే జ్ఞానం. ఆ జ్ఞానస్థితికి వస్తే నువ్వు ఇన్ని తయారు చేసుకున్నటువంటి ఈ దుఃఖాలన్నీ పోతాయి, అంతే కదా. ఇప్పుడు ఆయన రాసింది ఎప్పుడో 900 సంవత్సరాల నాడు. పిల్లలు పుట్టడానికి కష్టాలు, పుట్టిన తర్వాత బాలారిష్టాలు, తర్వాత మళ్ళీ వాళ్ళకి వచ్చే జబ్బులు, మళ్ళీ తిండికి లేని ఆస్తి లేని పరిస్థితులు, ఇన్ని పరిస్థితులు పిల్లల్ని చూసుకుంటూ వచ్చున్నారు కదా. అప్పుడు పరిస్థితులు మరి ఇప్పుడు పరిస్థితులు ఏంటి? ఇప్పుడు వీళ్ళు ఎట్లుంటారో, ఎట్లా బాగుంటారో బాగుండరో, మళ్ళీ ఇప్పుడున్న సమస్యలు ఇప్పుడున్నాయి. ఎప్పుడైనా మానవ జన్మకి సమస్య లేదు అనేటువంటి సృష్టి ఏమన్నా ఉందా? భౌతికంగా ఇప్పుడు ఎంతో అభివృద్ధి చెందాం. ఇక్కడ కూర్చొని ప్రపంచంలో మారుమూల ఏం జరుగుతుందో చూడొచ్చు. ఇంకా రాబోయే కాలంలో బుద్ధిని ఉపయోగించి 45 నిమిషాల్లోనే అంటే ఏంటి, కాలాన్ని, స్పేస్ని, ఆబ్జెక్ట్ని కూడా దాటిపోయే స్థితికి తీసుకెళ్ళొచ్చేమో. ఏం తీసుకెళ్ళినా మనసు ఆనందంగా ఉండే విషయం ఎవరు చెప్పగలుగుతారు? ఎలా చెప్పగలుగుతారు? వాళ్ళు చెప్పేది ఏంది? ఓన్లీ అభ్యాసం, వైరాగ్యం తప్ప మార్గం లేదు. అంటే భౌతికంగా ఉండేది ప్రతి నిమిషం సరదాగా ఉండు, ఎంజాయ్ చేయ, ఎవరు కాదనడల్లా. కానీ ఇవన్నీ శాశ్వతం కాదు అనేటువంటి మనసులో పెట్టుకొని శాశ్వతమైనది నువ్వే, నీకు నువ్వే, నీ జ్ఞానమే నీ ఆనందం అనేటువంటి అవగాహనలో ఉండుమని చెప్పి చెప్తారు. అంతకంటే ఇంకేం లేదు. రేపేం చెప్తారో చూద్దాం. నమస్తే.